ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి వెళ్ళి మూసీ ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఒక గొప్ప మహత్తర కార్యక్రమం సంకల్పించి మూసీ ప్రక్షాళన కోసం పాటుపడుతున్నారు. ఈ అంశంలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ముఖ్యమంత్రి గారికి మద్దతు ఇవ్వాలి. మూసీ నది ఇట్లనే కాలుష్య కోరలుగా ఉండిపోవడం వల్ల జంతు జీవజాలానికి ప్రమాదకరంగా మారింది. ఫస్ట్ మనుషుల నుంచి మొదలు పెడితే ఒక 20 సంవత్సరాలకు పూర్వం అమ్మాయిలు 14 సంవత్సరాలు మెచ్యూర్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నారు, 9 సంవత్సరాలకే జరుగుతున్నారు. ఎందుకు దీనివల్ల అంటే అక్కడ ఆ గడ్డిని ఆవులు గేదెలు మేయడం వల్ల, ఆ నీళ్లు తాగడం వల్ల, అక్కడి నుంచి వెళ్ళి పాలను తీసి ఆ పాలు పెరుగు తాగడం వల్ల, ఆ పాల పదార్థాల నుంచి వెళ్ళి ఇంకా తినుబండాలు తయారు చేయడం వల్ల, సేమ్ టైం అదే ఆహార పదార్థాల నుంచి వెళ్ళి వడ్లు గోధుమలు వాటి నుంచి వెళ్ళి మనం తినడం వల్ల జీవక్రియ దెబ్బతింటుంది, జీవ ప్రమాణాలు దెబ్బతింటున్నాయి. తద్వారా మానవాళికి ఇబ్బంది జరుగుతుంది. ఇదే మూసీ ప్రక్షాళన జరిగిందనుకో, ఇటువంటి వ్యర్థాలు అందులోకి పోకుండా మంచినీళ్ళు ప్రవహించడం వల్ల నేలమ్మ బాగుంటుంది, మంచి పంటలు వస్తుంది, మంచి ఆహార పదార్థాలు ఉంటాయి, జీవ ప్రమాణాలు మెరుగుపడి మన మనుషులు మానవాళి జంతు జీవాలు ఆరోగ్యకరంగా ఉంటుంది. కావున తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టిన మూసీ ప్రక్షాళనకు మద్దతు ఇవ్వాలి. మూసీ ప్రక్షాళన వల్ల జరిగే లాభాలను ప్రజలకు తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. నమస్తే.